హాయ్ అండి, welcome to Maruthi terrace gardening. నా పేరు ఇందిరా రామకృష్ణ. ఈరోజు నేను వేస్ట్ బాటిళ్ళల్లో, వేస్ట్ గిన్నెలలో ఎలా మొక్కలు పెట్టుకున్నానో చూపిస్తానండి. చూడండి, ఇది 2 లీటర్ల స్ప్రైట్ బాటిల్ అండి. దీంట్లో నేను కనకాంబరం మొక్క పెట్టా. చూడండి గ్రోతింగ్ ఎలా ఉందో, ఫ్లవరింగ్ కూడా సూపర్ వచ్చిందండి. నేను ఇది చూడండి, ఫ్లవర్స్ బాగా వచ్చాయండి. ఇది చాక్లెట్ డబ్బా కట్ చేసేసి దీంట్లో కొలియస్ మొక్క పెట్టానండి. చూడండి కొలియస్ మొక్క ఎలా వచ్చిందో. ఇందులో బ్రహ్మకమలం మొక్క కూడా పెట్టానండి. ఇది చూడండి, కొత్త ఆకు వచ్చింది చూడండి. ఇంకోటి స్ప్రైట్ బాటిల్ కట్ చేసేసి, హాఫ్ లీటర్ బాటిల్ కట్ చేసేసి ఇందులో నేను స్నేక్ ప్లాంట్ పెట్టానండి. స్నేక్ ప్లాంట్ చూడండి ఎలా గ్రోత్ అయిందో. కేజీ పెరుగు డబ్బాలో అడేనియం ప్లాంట్ పెట్టానండి. ఇది డబల్ పెటల్. చూడండి ఫ్లవర్ చూడండి ఎంత పెద్దగా ఉందో. మనం ఇలా వేస్ట్ వాటిలో చిన్న చిన్న వాటిలలో మొక్కలు పెట్టుకోవచ్చు అండి. ఫ్లవరింగ్ రాదేమో అనుకుంటాం, కానీ మొక్కలు ఫ్లవరింగ్ వస్తుందని చూడండి. ఇది సింగిల్ పెటల్ ఫ్లవర్ చూడండి ఎలా బ్లూమ్ అయ్యాయో. చిన్న పెరుగు డబ్బాలో షో ప్లాంట్ పెట్టానండి. ఇది చూడండి ఎంత ముద్దుగుందో. ఐస్ క్రీమ్ డబ్బాలో కాక్టస్ ప్లాంట్ పెట్టానండి. చిన్న స్టెమ్ తెచ్చి పెట్టానండి. దీనికి ఫ్లవరింగ్ వస్తుందో రాదో తెలియదండి. మొక్క బాగుందని నేను తీసుకొచ్చుకున్నానండి కొమ్మ. లెమన్ వైన్ అండి. షార్ట్ వీడియోలో ఉన్నాయి దీని ఫ్లవర్స్. 4 ఫ్లవర్స్ వచ్చాయి, 4 కూడా కాయలు వచ్చాయండి. 2 పండితే తెంపానండి. బాగుందండి టేస్ట్ కూడా. ఇంకా ఫ్లవరింగ్ ఉందండి. మొత్తం మొగ్గలు. ఇవి కూడా విప్పుకున్నాక చూపిస్తానండి. మందారం మొక్క లీటర్ పెయింట్ డబ్బాలో పెట్టానండి. ఇది ఆరెంజ్ కలర్ ఫ్లవర్ కూడా ఇంత పెద్దగా వస్తుందండి. షార్ట్ వీడియోలో ఉందండి, ప్రీవియస్ వీడియో చూడండి. చూడండి మొగ్గలు. గిన్నెకి హోల్ పడిందండి. హోల్ పడిందని చెప్పేసి ఇదిగో ఈ విధంగా పగిలిపోయింది. దీంట్లో నేను మట్టేసి గడ్డి గులాబీ పెట్టానండి. చూడండి ఎలా వచ్చి. ఇవన్నీ అలాగే వేస్ట్ వాటిలలో పెట్టినాయండి. డేట్స్ డబ్బాలు ఉంటాయి చూడండి, వాటిలలో పెట్టానండి. చూడండి గ్రోతింగ్ ఎలా ఉందో. పాత రైస్ కుక్కర్లో షో ప్లాంట్ పెట్టానండి. దీని పేరు నాకు ఐడియా లేదండి. చూడండి ఎలా గ్రోత్ అయిందో. ఎక్స్వి ఉంటాయి చూడండి అట్టలు, ప్లాస్టిక్ అట్టలు. అవి నేను 5 అట్టలు తీసుకొని 4 ఇలా పెట్టుకొని ఇంకొకటి అడుగునేసి తీగలు పెట్టి ఇలా దగ్గరికి కట్టేసి మట్టేసి బిల్లగన్నేరు పెట్టానండి. చూడండి గ్రోతింగ్ ఎలా ఉందో. కుండీలు లేవు అని చెప్పి బాధపడకూడదండి. మనం మన దగ్గర ఉన్న వస్తువులనే ఈ విధంగా యూజ్ చేసుకోవచ్చు అండి, వేస్ట్ వాటిని.
ఇవి ఇడ్లీ పిండి వస్తుంది చూడండి, ఆ కవర్లు అండి. వాటిలలో మాస్ రోజ్ పెట్టాను. చూడండి ఎలా ఉన్నాయి, ఫ్లవరింగ్ కూడా వచ్చింది. మనకి ప్రతి ఒక్క వస్తువు కూడా రీయూజ్ అవుతుందండి. మనం ఈ విధంగా యూజ్ చేసుకోవచ్చు. ఇది బాటిల్స్ కట్ చేసేసి, థమ్స్అప్ బాటిల్ కట్ చేసేసి మాస్ రోజెస్ పెట్టానండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.